ఆయిల్‌పామ్ సాగుతో అధిక లాభాలు సాధించవచ్చని పెద్దపల్లి జిల్లా ఉద్యానవన శాఖ అధికారి జగన్మోహన్ రెడ్డి అన్నారు. జిల్లాలోని రైతులు ఆయిల్‌పామ్ సాగు చేసే దిశగా వారిని ప్రోత్సహించాలని అధికారులను ఆదేశించారు. కాలువ శ్రీరాంపూర్ మండలంలోని పెద్దరాతపల్లిలో ఆయిల్‌పామ్ సాగుపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. పలువురు విదేశీ శాస్త్రవేత్తలు స్థానిక రైతులకు పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి కాల్వ శ్రీరాంపూర్ మండలం పెద్దరాతుపల్లిలో Tirumala oil chem India private limited ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ పంట సాగుపై రైతులకు విదేశీ శాస్త్రవేత్తలచే అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విదేశీ శాస్త్రవేత్తలు రైతులకు పలు సూచనలు చేశారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఇరవై నాలుగు వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగుతోందని, కాల్వ శ్రీరాంపూర్ మండలంలో మూడు వందల ఎకరాల ఆయిల్ ఫామ్ పంట సాగు చేశారని తెలిపారు. ప్రస్తుతం ఐదు వందల ఎకరాల మొక్కలు అందుబాటులో ఉన్నట్టు వెల్లడించారు. పెదరాతుపల్లి శివారులో Tirumala oil chem private limited ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయనున్నట్టు వివరించారు. ఆయిల్ ఫామ్ పంట సాగు చేసే రైతులు రాబో రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుతారన్నారు. ఆయిల్ ఫామ్ సాగు చేసేందుకు స్థానిక రైతులు ముందుకు రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధి కేశు కళ్యాంకర్, ఉద్యానవన శాఖ అధికారిణి జ్యోతి, శాస్త్రవేత్తలు డేవియర్ లకన్, నికోలన్ టర్నబుల్, సరూత్, శ్రీ విజయన్, జిల్లాలోని అన్ని మండలాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
రైతులు కూడా కొంతమంది వాళ్ళకున్న డౌట్లను, రకరకాల అనుమానాలు కొత్త పంట కాబట్టి ఉన్నాయి కాబట్టి వాటిని నివృత్తి చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు మరి మనకు వచ్చే సబ్సిడీ గురించి కూడా అడగడం జరిగింది. ఆ సబ్సిడీ కూడా ఇన్ని రోజులు మనం ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఈ నెలలో రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దీని ద్వారా మనకు రైతులకు ఇంకా ఈ సంవత్సరం టార్గెట్ ఐదు వేలు ఉంది. ఐదు వేలు సరిపడే మొక్కలు కూడా మన జిల్లాలో, పెద్దపల్లి జిల్లాలో చిన్న కలువల నర్సరీలో ఉన్నాయి. కాబట్టి రైతులందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రైతులందరూ మనం ఎక్కువ మొత్తంలో మన మొక్కలు నాటుకొని.
పెట్టడం జరిగింది. దానికి సంపూర్ణ సహకారం డిస్టిక్ హార్టికల్చర్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి గారు, జ్యోతి మేడం గారు, శ్రీకాంత్ సార్ గారు వారు అందజేశారు. వారు వారు ఇందాక కూడా ఫార్మర్స్కి ఫీల్డ్లో కూడా వాళ్ళు ఇంటర్నేషనల్ సైంటిస్టుల ద్వారా కావాల్సిన సలహాలు, సూచనలు అన్నీ వారికి రైతులకు అవగాహన కల్పించారు. కాబట్టి ఇక్కడ తిరుమల ఆయిల్ కంపెనీ తరఫున ఇక్కడ పామాయిల్ మిల్లు త్వరలో స్టార్ట్ అవుతుంది. దానికి ఫౌండేషన్ స్టోన్ కూడా త్వరలో మన పెద్ద మంత్రివర్యుల అపాయింట్మెంట్ తీసుకొని మేము ఇక్కడ అతి త్వరలో మేము ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడానికి.
Um, we think um, we have seen a beautiful plot this morning. We think uh, oil production has a big future in your count, in your district. So uh, we are happy to deliver a seed that um, allow to produce a big quantity of oil in an environment with water deficit. So yeah, our, we have seen the seedlings this morning of the young palm. They are beautiful.